హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. నేను వీడియోస్ చేయడం మానేసి చాలా రోజులు అయిపోయిందనమాట. ఎందుకు ఏమిటి అంటే కనుక ఎంత కష్టపడి చేస్తేనే కానీ వీడియో రూపంగా మీ ముందుకు రాదండి. నిజంగాను దానికి గ్రోఅప్ అవ్వడం లేదన్న చాలా పిచ్చ కోపం వచ్చి కొన్నాళ్ళు మానేశాను. కానీ కొంతమంది చెయ్యు, ఏదో ఒక టైంలో మన ఛానల్ ఎప్పుడు పైకి వెళ్తుందో మనకే తెలియదు అని ఎంకరేజ్మెంట్ వలన నేను మళ్ళీ ఈ ఛానల్లోకి రావడం జరిగింది. సో ఈరోజు చేసేది మీరు చూసారు కదా, ఉప్మా నా బోరింగ్ అని అనుకోవద్దు. నిజంగా ఈ ఉప్మాని చేసుకునే విధంలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకటే స్టైల్లో కాకుండా నేను చెప్పే ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు చేసినా పర్వాలేదమ్మా, ఇలాగే చెయ్యమ్మా, ఎప్పుడు చేసినా ఇట్లానే చెయ్యను ఇలాగ అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ ఉప్మాకి సంబంధించి ఇంగ్రీడియంట్స్. ఇవైతే ఖచ్చితంగా ఉండాల్సిందే, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అయితే. సో అల్లం వెల్లుల్లిపాయ టేస్ట్ బాగుంటుంది ఇష్టపడే వాళ్ళు అయితే అల్లం వెల్లుల్లిపాయ వేసుకోండి, లేదంటే అల్లం ముక్క వేసుకోండి. సో ఇక్కడ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. సో దీనికి కావాల్సిన మెయిన్ కూడా దాల్చిన చెక్క, లవంగా పౌడర్, అలాగే జీలకర్ర పౌడర్, జీడిపప్పు. అలాగే ఇప్పుడు నేను చూపించబోయేది సూజీ రవ్వ. ఇది ఉప్మా రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, చాలా రకాలుగా పిలుస్తారు. సో నేనైతే ముందుగా పెనం పెట్టుకుని ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయలేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. రవ్వని డ్రై రోస్ట్ చేసుకోండి. నేను అలా చేసి అంటే కొంతమంది నేతిలో వేయించుకుంటారు, నేనైతే డ్రై రోస్ట్ చేసేస్తాను అనమాట. అంటే నెయ్యి అనేటప్పటికీ ఎక్కువనే పట్టుద్దండి, రవ్వలోకి తక్కువ పట్టదు. సో నేనైతే చివర్లో వేస్తాను అనమాట నెయ్యి. ముందు డ్రై రోస్ట్ చేసుకుని రవ్వను పక్కన పెట్టేసుకుని, అలాగే మనకు కావాల్సినంత ఆయిల్ అయితే పోసుకుని జీడిపప్పు వేయించేసుకుని పక్కకు తీసుకోండి, అది చివరిలో వేసుకోవాలి. తర్వాత తాలింపు సరుకులు అయితే వేసేసుకోండి. అంటే నేను ఏం వేయలేదు, మెయిన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, అలాగే కొంచెం మినపప్పు అంతే. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా ముక్కలు ఇవైతే కప్పుడు కంపల్సరీగా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. తర్వాత కళ్ళుప్పు వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి అండ్ అల్లం ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. మీకు ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను వేసుకోలేను అనుకున్న వాళ్ళు అల్లం ముక్కలు వేసుకోండి. తర్వాత దాల్చిన చెక్క, లవంగ పౌడర్, జీలకర్ర పౌడర్, పసుపు ఇవన్నీ వేసుకుని చివరిలో కొత్తిమీర కూడా వేసుకోండి. అంటే బాగా దగ్గరగా గుజ్జుగా అయ్యేలాగా అయితే రావాలి మనం చేసుకున్నది. అలాగే తర్వాత మనకు కావాల్సినంత వాటర్ వేసుకోండి. అంటే నేనైతే ఒక కప్పుకి 3 కప్పుల నీళ్ళు అయితే తీసుకున్నాను అనమాట.
ఆ మెజర్మెంట్ అనేది చాలా బాగుంటుంది ఈ ఉప్మాకైతే. కొంతమంది పొడి పొడిలాడిలా తింటారు, కొంతమంది కొంచెం జారుగా తింటారు. బాగా జారుగా కావాలంటే 4 గ్లాసులు వేసుకోవాలి. కానీ దీనికి 3 కప్పుల వాటర్ అయితేనే బాగుంటుంది. సో ఈ రకంగా అయిన తర్వాత దింపేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. సో జీడిపప్పు అయితే మెయిన్ ఇంపార్టెంట్ అండి ఇది ఉప్మాకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో అడుగునైతే కప్పులో అడుగునైతే జీడిపప్పు వేసేసి ఉప్మాని పైన అలా అద్ది ఇలా కప్పు రివర్స్ చేసుకుని తిప్పుకుంటే ఇలాగా మనకైతే చక్కగా వస్తుంది కదా. సో ఇదండి ఇవాళ నేను చేసిన వీడియో అయితే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.
ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నా ఛానల్ మరింత గ్రోత్ అప్ అయ్యి ఎదురుకు వెళ్తుంది. So please like it. Thank you. Keep watching. Bye.